హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ కేవు బాబు, బొద్దవరం మోటో వ్లాగర్. నేను మొన్న గోవా వెళ్ళానని చెప్పాను కదా, అక్కడ నేను క్యాసినోకి వెళ్ళాం, దగ్గరలోకి వెళ్ళాం. లోపలికంటే మేము వెళ్ళలేదు. నైట్ క్యాసినో దగ్గరికి వెళ్ళి ఫొటోస్ తీసుకొని డైరెక్ట్గా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీకు చిన్న వీడియో అయితే తీశాను. ఆ వీడియో గురించి మీకు ఫస్ట్ మీకు చెప్పాలి కాబట్టి దాని గురించి మీకు వివరంగా చెప్పాలని చెప్తున్నాను. క్యాసినో దగ్గరికి వెళ్ళాం. ఎంట్రీ ఫీజు అయితే మాత్రం 1500, 2000 అండ్ 5000. 1500కి అయితే మాత్రం లోపలికి ఎంట్రన్స్ తీసుకెళ్తారు, లోపలికి ఫుడ్ పెడతారు, మొత్తం అన్నీ చూసి వచ్చేయచ్చు. అదే 2000 అయితే కొన్ని కొన్ని గేమ్స్ ఆడచ్చు. అదే 5000 అయితే మాత్రం మొత్తం మీరు అందులో ఉన్న గేమ్స్ అన్నీ కూడా ఆడచ్చు. మీకు కొన్ని కాయిన్స్ కూడా ఇస్తారు, కాయిన్స్తో పాటు మీరు గెలుచుకోవచ్చు. లేదా తిరిగి వచ్చేటప్పుడు కాయిన్స్ ఇచ్చేస్తే మన అమౌంట్ మనకి ఇస్తారు. దానికి కొంచెం అమౌంట్ అంటూ ఉంటుంది దానికి. అదంతా కూడా మీకు నైట్ మేము వెళ్ళాం. లోపలికి ఎంట్రన్స్ కూడా ఒక డ్రెస్ కోడ్ అంటూ ఉంది. ప్యాంటు కానీ, ప్యాంటు, షూ, టీషర్ట్ లేదా షర్టు కంపల్సరీ వేసుకోవాలి. మాస్క్ కంపల్సరీ. అవన్నీ ఉంటేనే లోపలికి ఎంట్రన్స్, లేదా బయటకు తోసేస్తారు. టికెట్ తీసుకున్న తర్వాత వాళ్ళే వచ్చి మన దగ్గరికి పికప్ చేసుకున్నారు. అక్కడ బోట్లో తీసుకెళ్తారు లోపలికి golden ship దగ్గరికి. అలాంటి golden షిప్లు అయితే మాత్రం 7 షిప్లు ఉన్నాయి. ఆ 7 షిప్పుల్లోని లగ్జరీ, ఫుల్ లగ్జరీ కూడా క్యాసినో ఉంది అక్కడ.
VIP.
నేను చెప్పాను కదా, 1500, 2000, 5000. ఎలాగన్నా మీరు లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే లోపలికి వెళ్ళలేదు, మేము ఎందుకంటే అందరూ షార్ట్ల మీద వెళ్ళాం. మా వీడియోలో అప్పుడప్పుడు చిన్న ముక్క పెట్టాను, అంటే ఒక 10 or 30 seconds only. మిగతాదంతా కూడా మీకు golden షిప్లో చూపిస్తాను. ఆ కాంతులు అయితే మాత్రం చాలా అందంగా కనిపించింది మాకైతే. మేమైతే చూడడానికి మాకు రెండు కళ్ళు చాలలేదు. మాకు అలవాటు లేదు కాబట్టి, మాకు ఎవరికి అలవాటు లేదు కాబట్టి మేము వెళ్ళాం అందులోకి. లోపలికి వెళ్ళి చూడలేదు మేము. బయట నుంచి మీకు అందరికీ చూపిస్తున్నాను. నా ఈ చిన్న నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం కంపల్సరీగా షేర్ చేయండి. Thank you, thank you friends.
ఇదే బిగ్ డాడీ.
చూసారు కదా, క్యాసినో ప్రైడ్, golden ship ఇలాంటివి 7 ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడొచ్చు. చాలా అందంగా ఉన్నాయి. ఫోటోషూట్ కూడా చేసుకున్నాం, చాలా బాగా వచ్చాయి ఫొటోస్. అవి కూడా లాస్ట్లో మీకు అప్లోడ్ చేస్తాను. Thank you. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే మాత్రం తప్పకుండా మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్కి రావాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. Thank you. చూసారు కదా, మీరు మాత్రం వస్తే కనుక తప్పకుండా మీరు నైట్ పూట రండి. ఇక్కడ ఫోటోషూట్ అయితే చాలా బాగుంటుంది. డబ్బులు ఎక్కువ ఉంటే మాత్రం లోపలికి వెళ్ళి మీరు గేమ్స్ కూడా ఆడొచ్చు. చెప్పాను కదా ఇందాక 1500, 2000, 5000 అదొక ప్యాకేజ్ ఉంటుంది. అది మీకు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు పాంప్లెట్ కూడా ఇస్తుంటారు దాని తాలూకు గురించి. ఇదంతా కూడా మీరు చూడొచ్చు. మీరు కానీ గోవా కానీ వస్తే కనుక తప్పకుండా ఈ ప్లేస్ అయితే మాత్రం విజిట్ చేయండి. Thank you.
Goa casino points in sea. చూసారు కదా, ఇది చాలా ఎక్కువ రిచ్, అందరూ ఆడుకునే ఆట. కానీ తక్కువలో ఆడుకునే ఆట ఒకటి ఉంది, అది మీకు చూపిస్తాను చూడండి. ఓకే, ఇదేంటో మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
పబ్బుకి మనిషికి 500 అవుద్ది, దానికే వెళ్ళిపోదాం పదండ్రా.
ఎక్కడికి?
పబ్బుకి.
ఏయ్.